హాయ్ అండి, welcome to my channel Keerthi home kitchen. ఇవాల్టి వీడియోలో వచ్చేసి టమాటా రైస్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్లోకి అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా చేసుకోండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి 2 పెద్ద సైజు టమాటాలు తీసుకున్నానండి. ఇవి ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా చేసుకున్న టమాటా పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి పొడవుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ తరుగు వేసుకోవాలి. ఆ తర్వాత 3 నుంచి 4 పచ్చిమిర్చి వేసుకుని ఉల్లిపాయలని కొద్దిగా వేయించుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు వేయించుకున్నాక ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక 1 మినిట్ పాటు కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్నాక ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకోవాలండి. టమాటా పేస్ట్ని పచ్చివాసన పోయేలాగా కలుపుకుంటూ అలాగే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్నాక ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. ఆ తర్వాత 1 టీ స్పూన్ వరకు కారం, కొంచెం పసుపు, అలాగే 1 టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా అంతా కలిసిన తర్వాత ఉడికించుకున్న రైసు 3 కప్పుల వరకు వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా అంతా వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఎప్పుడైనా బద్ధకంగా ఉన్నప్పుడు కానీ, ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు కానీ లంచ్ బాక్స్లోకైనా ఇలా సింపుల్గా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రైస్ ఉడికించి పక్కన పెట్టుకుంటే చాలండి. ఇలా టమాటా రైస్ 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ టమాటా రైస్కి రైతా అయినా కర్రీ అయినా ఏమీ అవసరం లేదండి, వట్టిగానే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఆ పైన కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకునే టమాటా రైస్ రెడీ అండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Keerthi home kitchen channel subscribe చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.